సుభాష్ క్రియేషన్స్ బ్యానర్పై సుభాష్ జీవీఎస్ దర్శకత్వంలో జీవీఎస్ భాస్కర్రావు నిర్మిస్తున్న ప్రొడక్షన్ నెంబర్ 1 సినిమా షూటింగ్ తాళ్లరేవు మండలం పి మల్లవరంలో ప్రారంభమైంది. స్థానిక ముత్యాలమ్మ ఆలయం వద్ద చిత్ర ప్రారంభ పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. నిర్మాత జీవీఎస్ భాస్కర్రావు క్లాప్ కొట్టగా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కుడుపూడి శివనారాయణ, విజయకృష్ణ హీరోలు కెమెరాలను ఆన్ చేశారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో చిత్ర దర్శకుడు సుభాష్, క్యారెక్టర్ ఆర్టిస్టు వీళ్ల వీర తదితరులు మాట్లాడారు. ఈ చిత్రానికి కథానాయకుడిగా సూర్య శ్రీనివాస్, కథానాయికగా టీవీ ఆర్టిస్ట్ ప్రభాకర్ కుమార్తె దివిజ నటిస్తున్నారు. చిత్ర షూటింగ్ 45 రోజుల పాటు పి మల్లవరం పరిసర ప్రాంతాల్లో నిరవధికంగా సాగుతుందని దర్శకుడు తెలిపారు. ప్రముఖ తారాగణం ఈ సినిమాలో నటిస్తున్నారని అన్నారు. మ్యూజిక్ సర్వవన వాసుదేవన్ సమకూర్చుతారని, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా మంగామణి, ప్రొడక్షన్ మేనేజర్గా శ్రీనివాస్ ఎలుబండి, మేనేజర్గా మడికి రామస్వామి వ్యవహరించనున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పంపన రామకృష్ణ, మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ బొంగరాల వెంకటేశ్వరరావు, ధూళిపూడి వెంకటరమణ, వెళ్ల సత్యనారాయణ, చిత్ర యూనిట్ బృందం పాల్గొన్నారు.
ఉంటుందో తెలియదు.
అదిగో బయట బయట డైలాగ్. అందరికీ నమస్కారం అండి. సుభాష్ క్రియేషన్స్ బ్యానర్ పైన శ్రీ దర్శకత్వంలో హీరో సూర్య శ్రీనివాస్ గారు, హీరోయిన్ దివిజ గారి హీరో హీరోయిన్గా సినిమా నిర్మిస్తామండి. మల్లవరం పరిసర ప్రాంతాల్లో 40 రోజులు నిరవధికంగా షూట్ జరుగుతుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఎవరు డైరెక్టర్ ఎవరు?
ప్రొడక్షన్ నెంబర్ 1 అండి టైటిల్.
నిర్మాత ఎవరు? డైరెక్టర్ ఎవరు?
రెండు శ్రీ దర్శకత్వం అంటే అదే.
మల్లవరంలో ముత్యాలమ్మ వారి ఆలయంలో గరగ శ్రీ భాస్కర్రావు గారు ప్రొడ్యూసర్గా, వారి కుమారులు సుభాష్ గారు సుభాష్ క్రియేషన్స్ బ్యానర్ పైన ప్రొడక్షన్ నెంబర్ 1 సినిమాని ఈ రోజున ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అలాగే హీరోయిన్గా మన టీవీ సూపర్ స్టార్ ప్రభాకర్ గారు అమ్మాయి అయినటువంటి గిరిజ గారు, దివిజ, ఓకే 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 దివిజ గారు ఈ రోజున ఈ సినిమాకి హీరోయిన్గా ఈరోజు.